Hi hello welcome to International T V news Channel. ఈరోజు మనం వరంగల్ జిల్లా నలభై నాలుగో డివిజన్కి అయితే రావడం జరిగింది. పేరు వచ్చేసి బట్టుపల్లి. మనతో టీఆర్ఎస్ పార్టీ లీడర్ అయిన మారబోయిన శ్రీకాంత్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాబు,
గత ఐదు సంవత్సరాలుగా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపించుకుంటున్నారు?
మాకు అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు, సీసీ రోడ్లు కానీ, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ఇలాంటి కార్యక్రమాలు మా టీఆర్ఎస్ తరఫున చాలా రకాల పనులు కేసీఆర్ ప్రభుత్వంలో జరిగాయి. కాబట్టి మేము దానికి సపోర్ట్గా ఉంటాం ఎప్పుడైనా. టీఆర్ఎస్ పార్టీ అంటే ఆ పథకాల ఆకర్షణతోటి టీఆర్ఎస్ పార్టీలో చేరి ఒక పది సంవత్సరాల దాకా, ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది టీఆర్ఎస్ పార్టీలో చేరి, అదే మాకు అట్నే కంటిన్యూ అవుతున్నాం. లాస్ట్ టైం ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓడిపోయింది, దానికి కొంచెం బాధాకరం. ఎందుకంటే మంచి పథకాలు చేసినప్పటికీ ఎందుకు ఓడిపోయిందో అర్థం కాక ఈ అవగాహన లేక ప్రజలు కొంచెం తప్పుదోవ బట్టి కాంగ్రెస్ పార్టీలకు ఓటు వేయడం జరిగింది. తద్వారా గెల గెలవడం జరిగింది.
ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు అంటే చాలా ఉన్నాయి. మాకు శ్మశాన వాటిక లేదు, అది చాలా రోజులుగా పెండింగ్ ఉండడం అయింది. ఆ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో అది చేస్తామని చెప్పి హామీలు ఇచ్చిర్రు కానీ అది చేయలేక వీళ్ళు. దానికి మాకు చెరువు కట్ట కింద ఉంటుంది అది, దానికి కింద పైపులు ఏదైనా వేసుడో లేకపోతే దాని మీద బ్రిడ్జిలకు వేసి చేసుడో ఏదో చేసి మాకు శ్మశాన వాటిక చేయాలని కోరుకుంటున్నాం. పోతారు ఏ ప్రభుత్వం మరి ఎందుకు ఏం ప్రాబ్లం మధ్యలో ఆగుతుందా అసలు ఇక్కడ ఏందనేది మాకు తెలుస్తలేదు. అదొకటి ప్రాబ్లం ఉన్నది మాకు. అది ఉన్నది కొంచెం చెరువు ఇట్లా అంటే ఓకే, చెరువు కొన్ని తూములు కొన్ని రిపేర్లు ఉన్నాయి, అవి కూడా చేసే పనులు ఉన్నాయి కాబట్టి చేయాలి, అవి చేపియాలి. ఏ ప్రభుత్వం అయినా దానికి ముందు పడి చేస్తే ప్రజలకు అవసరం వచ్చే పనులు చేస్తే మనకు ప్రజలు రైతులు కానీ లబ్ధి పొందుతారు. తద్వారా ఆ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాల్సి వస్తుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కొంచెం అనుభవం అనుభవస్తుడు, చాలా సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీలో చేరి ఆ రాజకీయ అనుభవంతో ఎన్నో రకాల సంక్షేమ పథకాలు కానీ ఉచిత పథకాలు కానీ ప్రజలకు అందించిండు. కొత్త కొత్త వేరే దేశం ఆకర్షించే విధంగా కొత్త కొత్త వ్యవహారాలు చేసిండు ఆయన. ఆయన చూసా ఆయన రెండు సంవత్సరాలు రెండు సార్లు రెండు టర్ములు గెలిచిండు. మూడో టర్మ్లో చేంజ్ కావాలి చేంజ్ కావాలి ఒకటి మార్పు కావాలనే ఉద్దేశంతో ప్రజలు వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ గెలి గెలిచింది. తర్వాత అయినా మళ్ళీ నెక్స్ట్ టైం అయినా మనకు టీఆర్ఎస్ రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
రాబోయే స్థానిక ఎన్నికలలో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ డివిజన్ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
చదువు చదువు చదువుకొని కొన్ని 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 తెలివితేటలు ఉన్న వ్యక్తులను ఎంచుకోవాలని కోరుకుంటున్నాను. మన మనసులో అర్థం చేసుకొని ప్రజల యొక్క వ్యవహారాన్ని కనుక్కున్న వ్యక్తులను ఎంచుకొని వాళ్ళకే ఓటు గెలిపించుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
నెక్స్ట్ టైం మళ్ళా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కార్పొరేట్ ఎలక్షన్ అయినా కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా కానీ మన టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని కేసీఆర్ గారి రుణం తీసుకుందామని చెప్పి కోరుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.